హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే హల్వా. హెల్తీగా చాలా సింపుల్గా ఈ హల్వా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినచ్చండి, చాలా హెల్తీ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్పు సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. సేమ్ అదే కప్పుతో షుగర్. సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో షుగర్ తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న సగ్గుబియ్యాన్ని ఆ మిక్సీ జార్లో వేసుకుని ముందుగా పౌడర్లా చేసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకుని, ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత కొద్దిగా క్యారెట్ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ క్యారెట్ ముక్కలు అందులో వేసుకోవాలండి. ఈ హల్వా కోసం ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా ఇలా క్యారెట్ అయితే వేస్తున్నానండి. అదే ప్లేస్లో బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఖాళీగా ఉన్న గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుడు వాటర్ అయితే వేసుకోవాలండి. మనం ముందుగా తీసుకున్న షుగర్ కూడా అందులో వేసి ఇలా కలుపుకోవాలండి. ఆ షుగర్ మొత్తాన్ని కరగనివ్వాలండి. ఆ షుగర్ మొత్తం కరిగిపోయి కొంచెం పొంగు రావాలి. ఇలా మరిగే టైంలో మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది అడుగు పట్టకుండా ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంక ఇలా కలుపుతూ ఉండాలి. దీనిలో ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి. ఈ టైంలో ఫుడ్ కలర్ వేసుకుంటే సరిపోతుంది. కానీ న్యాచురల్గా హెల్తీగా ఉండాలని నేను క్యారెట్ అయితే వేసుకున్నాను. ఇది ఇలా కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటూ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి వేసుకోకపోతే అడుగు పడుతుందండి. అందుకే అడుగు పట్టే టైంలో కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా దగ్గర పడే కొలది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. కలర్ చూసారా, బాగా వచ్చింది. ఇలా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ టైంలో కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ ఈ మూడు వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. జీడిపప్పు బాదం పప్పు నెయ్యిలో వేపుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఈ స్వీట్ ఫ్రిడ్జ్లో అయితే 1 వీక్ వరకు ఉంటుందండి. బయట అయితే ఒక 2 డేస్ అయితే బయట ఉంచుకోవచ్చు. ఇది ఇంకా దగ్గర పడిపోతుంది. ఈ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకుని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా సమానంగా వేసుకుని పైన కొద్దిగా జీడిపప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి అప్పుడు పీసెస్ కింద కట్ చేసుకోవడమే. అంతేనండి, హల్వా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందండి ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.